గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇది ఒక అవేర్నెస్ వీడియో అండి. నేను గమనించిన చాలా వీడియోస్, అలాగే న్యూస్ పేపర్లో దీని గురించి తరచుగా న్యూస్ కూడా వస్తూ ఉంది. ఒక అప్రమత్తత కలిగించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మనము చాలామంది మీ దక్షిణ భారతీయులము ఎక్కువగా ఉదయము బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ ఇష్టపడతాం. సాయంత్రం వేళ కూడా, రాత్రి వేళ కూడా ఏదో రెండు ఇడ్లీ తినేసేసి పడుకుంటారు హడావిడిగా, భోజనం అంతా చేసే పరిస్థితి లేనప్పుడు. అలాగే బయట ఎక్కడైనా సరే ప్రయాణాలు చేస్తూ లేదంటే బయట ఉన్నప్పుడు ఏ హోటల్లో అయినా సరే తినాలి అనుకుంటే ఇడ్లీ అయితే సేఫ్ అనుకుంటాం సహజంగా. మిగతా రకరకాలు ఇప్పుడు చపాతీలు వాటిలో మైదా అవన్నీ కలిపేస్తారు, నూనె ఏం వాడతారో తెలియదు దోశలు, రకరకాల దోశలు. అదే ఇడ్లీ అనుకోండి, ఆవిరి మీద స్టీమ్ మీద ఉడుకుతాయి, ఏదో ఆ సాంబార్ తోటి చట్నీతో తినేయచ్చు, సేఫ్ అనుకుంటాం చాలామంది. బయట తినాలంటే ఇడ్లీ సేఫ్, ఇంట్లో కూడా ఇడ్లీని ఇష్టపడతాం మనం. ఇప్పుడు ఆ ఇడ్లీ తినడం అనేది చాలా డేంజర్ వ్యవహారంగా మారిపోయింది. ఇడ్లీ తినడం వలన క్యాన్సర్లు, రకరకాల వ్యాధులు, వ్యాధులు అంటే ఏవో మామూలు కాదు, భయంకరమైన వ్యాధులు వచ్చే పరిస్థితి ఒకటి ఏర్పడింది. కాబట్టి అప్రమత్తత కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీ వేస్తారు చూస్తారు, ఆ ఇడ్లీ ప్లేట్లకు అతుక్కోకుండా చక్కగా రావడం కోసము పాత రోజులు ఇడ్లీ ప్లేట్ల మీద పల్చటి ఒక క్లాత్ వేసి, కాటన్ క్లాత్, దాని మీద ఇడ్లీ వేసేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు హోటల్స్లోను సిటీస్లో ఏం చేస్తారో తెలుసా, ఇడ్లీ ఉడకబెట్టేటప్పుడు ఆ ఇడ్లీ ప్లేట్ల మీద ఒక కవర్ వేస్తున్నారు. ఆ కవర్ ఎలాంటిదంటే ఎంత హీట్కైనా కూడా కరిగిపోదన్నమాట. అలాంటి భయంకరమైన ప్లాస్టిక్స్ తోటి ప్రమాదకరమైన ఈ పాలిథిన్ రసాయనాలతో తయారు చేస్తున్న ఒక ప్లాస్టిక్ షీట్స్ ఇడ్లీ ప్లేట్ల మీద వేసి, ఆ తర్వాత ఆ షీట్ల మీద ఏర్పడిన గుంటల్లో ఇడ్లీలు వేసేసి అమ్ముతున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఇడ్లీలు తీసేసి ఆ షీట్ అవతల పడేయచ్చు. ఈ ఇడ్లీ ప్లేట్లు ఏమైతే ఉంటుందో ఇవి కడిగే పని ఉండదు, ఏదో పై పైకి వాటర్లో అలా అనేసి సరిపోతుంది, కష్టపడి తోమే పని ఉండదు. ఈ మార్గం ఎందుకు ఎంచుకున్నారంటే ప్రత్యేకించి పట్టణాలలో ఈ పనిచేసే లేబర్ ఎక్కువ దొరకడం లేదు. ఈ హోటల్స్లోనూ వాటిల్లో కూడా బాగా కూర్చుని ఇవన్నీ తోమడము కడగడము చేసే లేబర్ దొరకడం కొంచెం కష్టంగా ఉంది, పని వాళ్ళు దొరకడం. అలాగే ఇడ్లీ వడ్డించేటప్పుడు కూడా ఈ వినియోగదారులు ఎవరైతే కస్టమర్స్ వస్తారో తినడానికి, వాళ్ళకి ఇడ్లీ వడ్డించేటప్పుడు కూడా ప్లేట్లో ఆ ప్లాస్టిక్ కవర్ ఒకటి వేసేసి ఆ కవర్ మీద ఇడ్లీలు చట్నీలు వేసేసి వడ్డించేస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఆ టౌన్స్లో అయితే మనం హోటల్స్ వెళ్ళి చూస్తామంటే మనకి ప్లేట్ పెట్టి ప్లేట్ మీద అరిటాకు వేసేసి అరిటాకు మీద వడ్డించేస్తారు. పార్సిల్ అడిగితే కూడా ఒక కాగితంలో అరిటాకు వేసి అరిటాకులో ఇడ్లీలు కానీ ఇవన్నీ వేసేసి ఇస్తారనమాట. కవర్ బదులుగా అరిటాకులు వాడతారు. కానీ బాగా సిటీస్లో అలా కాకుండా కవర్లే వాడేస్తున్నారు. ఇడ్లీ ప్లేట్ల మీద కవర్లు వేసి ఉడకబెడుతున్నారు. అలాగే వడ్డించే సర్వ్ చేసే ప్లేట్స్లో కూడా పైన కవర్ వేసేసి ఆ పైన ఇడ్లీలో వేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే అంత వేడికి కవర్ రియాక్షన్ ఇస్తుంది. కవర్లో ఉండే అత్యంత ప్రమాదకరమైన రసాయనాలు ఏవైతే ఉంటాయో అవి అవి ఇడ్లీల్లో చేరుతున్నాయి. అవి మనం తరచుగా తినడం వలన మొదట ఏమనిపించదు కానీ నిదానంగా క్యాన్సర్స్ వస్తున్నాయండి. ఆ క్యాన్సర్స్ కూడా ఏదో మామూలువి కాదు, చాలా భయంకరమైన క్యాన్సర్స్ వస్తున్నాయి అనేసి డాక్టర్లు చెప్తున్నారు. అలాగే సర్వే చేసేసి ప్రభుత్వం కూడా ఇలాంటి ఫుడ్కి సంబంధించి వండే విషయాల్లో ప్లాస్టిక్లు, పాలిథిన్లు వాడకూడదని నిషేధం చేసినా కూడా చాటుమాటు వ్యవహారం జరుగుతూనే ఉంది. ఎవరంత పెద్దగా పట్టించుకుంటారు భారతదేశంలో. అలాగే ఇంకో రెండో విషయం, మనకి ఇంట్లో చేసుకున్న ఇడ్లీ అంత తెల్లగా ఉండకపోవచ్చు కానీ హోటల్లో ఇడ్లీలు ఎప్పుడైనా సర్వ్ చేసినప్పుడు చూడండి, బాగా తెల్లగా చందమామల్లా కనపడతాయి. ఇంట్లో ఇడ్లీలు ఎప్పుడు కూడా అంత తెల్లగా ఉండవు. కారణం ఏంటో తెలుసా? ఇడ్లీల్లో కూడా ఒక విధమైన వైట్ పౌడర్, ఇడ్లీలు బాగా తెల్లగా సాఫ్ట్గా చూడడానికి బాగా నీట్గా ఉండే విధంగా, ఏదైనా ఒకసారి వస్తే అక్కడ ఇడ్లీ బాగుంటుంది అనేసి మరలా మరలా వినియోగదారులు ఆ హోటల్కి వెళ్ళే విధంగా ఉండటం కోసం, వినియోగదారులను అట్రాక్ట్ చేయడం కోసమని ఇడ్లీల్లో ఒక విధమైన పౌడర్ కలుపుతున్నారు అన్నమాట. అది కలపడం వల్ల ఇడ్లీలు బాగా తెల్లగా చందమామల్లాగా వచ్చి సాఫ్ట్గా ఉంటాయి. ఆ పౌడర్ కూడా విషపూరితమైన రసాయనాలతో తయారు చేసింది. భారతదేశంలో ఈ ఫుడ్ కలర్స్, పౌడర్లు మొత్తం నిషేధం చేసిన తర్వాత కూడా వాటిని చాటుమాటుగా తీసుకొచ్చేసి ఫుడ్లో కలిపేసి వాడేస్తున్నారు. ఆ వైట్ పౌడర్లు కానివ్వండి, ఇంకా ఏమైనా సరే రంగులు, ఫుడ్ కలర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ప్రమాదకరమైన ప్రాణాంతకమైన రసాయనాలతో తయారు చేసినవే. వాటిని తీసుకొచ్చేసి వీళ్ళు ఫుడ్లో కలిపేసి ఇష్టానుసారంగా వాడేస్తున్నారు. ఒక కంట్రోల్ లేదు. వద్దని నిషేధం చేసినా సరే ఈ వ్యవహారం దాదాపు అన్ని హోటల్స్లోనూ, రోడ్డు పక్కన ఈ ఏదైతే స్ట్రీట్ ఫుడ్లు అన్నిట్లోనూ ఈ వ్యవహారం సాగుతూనే ఉంది. కాబట్టి ఇడ్లీ తినే విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. కవర్లలో వేసి వండినవి, అలాగే ప్లేట్ పైన కవర్ వేసేస్తేను అలాంటివి దయచేసి తినకండి. ఇడ్లీలు మరీ తెల్లగా ఉన్నాయంటే, చూడ్డానికి తెల్లగా చక్కగా ఉన్నాయంటే దాంట్లో ఖచ్చితంగా వైట్ ఫుడ్ కలర్ కలిపినట్టే లెక్క. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇహ రెండో విషయం, చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్లు చేసుకోవడం ఎందుకులే అని ఈ హడావిడి రోజుల్లో బిజీ లైఫ్లో రెడీమేడ్గా తెచ్చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఆ కూరల్లో వాటిలో వేసుకుని వాడుకుంటున్నారు. సూపర్ బజార్లకు వెళ్ళినా కూడా ఇంతింత ఇవి కవర్లు దొరుకుతాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్లు బాటిల్స్లో దొరుకుతాయి అన్నమాట. తెచ్చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రెష్గా ఉంటుంది, వాడేసుకుంటున్నారు. ఇవి ఈ మధ్యకాలంలో కొన్ని విజువల్స్ వచ్చాయండి, అసలుకి ఇంక చూడలేరు. అత్యంత ప్రమాదకరంగా, అసలు ఆ పరిసరాలన్నీ కూడా అత్యంత అపవిత్రంగా అశుభ్రంగా ఉన్న పరిసరాలు. ఆ వాడే ఈ గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదండి, బాస్కెట్స్ అవన్నీ కూడా అవి విపరీతమైన మురికితోటి, అలాగే ఆ వెల్లుల్లి ఆ పైన పొట్లు అవన్నీ పోవడం కోసం వెల్లుల్లి ఏదైతే ఉంటుందో అవి వేసి కింద కాళ్లతోటి ఆ వెల్లుల్లిని తొక్కుతున్నారండి. ఈ అల్లమ వెల్లుల్లి వీటిని గంపలు గంపలు తెచ్చి వేసేసి కింద ఉత్త నేల మీద ఏమీ లేదు, కింద ఒక క్లాత్ కానీ ఏమీ లేదు, కవర్ కానీ లేదు, నుంచొని బాగా విపరీతంగా కాళ్ళతోటి తొక్కేస్తున్నారు. ఆ చేసే పరిసరాలు కానీ చేసే మనుషులు కానీ పరమ అపవిత్రంగా అపరిశుభ్రంగా చూడటానికే వాంతులు వచ్చే విధంగా ఉన్నారు. ఎలా పడితే అలా తయారు చేసేసి అది తొందరగా పాడైపోకుండా ఉండటం కోసం ప్రిజర్వేటివ్స్ కలిపి అందంగా ప్యాకెట్స్లోను సీసాల్లోనూ ప్యాక్ చేసి ఆ ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన సర్టిఫికేట్లు డబ్బులు ఇస్తే ఇండియాలో ఎక్కడైనా సరే ఇదిగో ఇది ఫలానా మాది food grade number one quality అనేసి మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నారు. ఇంకా మీకు ఒక భయంకరమైన విషయం తెలుసా? ఈ వెల్లుల్లి ఉల్లిపాయలు ఇవి ఏవైతే ఉంటాయో వీటిపైన బ్లాక్ ఫంగస్ అనేసి నలుపు రంగు చుక్కలు బ్లాక్ కలర్లో ఒక మసి లాంటిది ఏర్పడుతూ ఉంటుంది. మీరు గమనించే ఉంటారు. ఈ ఉల్లి వెల్లుల్లి తినేవాళ్ళు వాళ్ళకి తెలుసు కూడా ఈ విషయం. ఈ బ్లాక్ ఫంగస్ అనేసేసి ఉల్లిపాయల మీద వెల్లుల్లి రెబ్బలకి కూడా బ్లాక్ కలర్లో వస్తుంటుంది. మనం ఇట్లా పట్టుకొని ఇట్లా చూసామంటే వేలికి అతుక్కుంటుంది అనమాట, మసిలా ఉంటుంది. అది చాలా చాలా డేంజర్ అండి. బ్లాక్ ఫంగస్ చాలా డేంజర్ అసలుకి. అంటే అది వచ్చింది పైన అంటే అది కంప్లీట్గా దూషితమైపోయింది, విషపూరితం అయిపోయింది అని అర్థం. వాటిని కూడా ఏమాత్రం పట్టించుకోకుండా వీటిలో వేసేసి కాళ్ళతోటి ఒక అపరిశుభ్రమైన ప్రదేశాల్లో అపరిశుభ్రమైన పాత్రలో వేసి కాళ్ళతో తొక్కి నలిపేసి మొత్తం కలిపి తయారు చేసేసి పాడైపోకుండా ప్రిజర్వేటివ్స్ కలిపి నీట్గా ప్యాక్ చేసి మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నారు. మన మహిళలు ప్రత్యేకించి తొందరగా వంట అయిపోతుందిలే అనేసి అవి తెచ్చేసుకొని పెట్టుకొని ఆ కూరలో వేసేసుకోవడం, తినేయడం. పాత రోజుల్లో లేనన్ని హాస్పిటల్స్ ఇప్పుడు ఉన్నాయంటే శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో, ఎన్ని ఆర్గాన్స్ ఉన్నాయో ప్రతి దానికి స్పెషలిస్టులు తయారైపోయారంటే, ఎంతమంది స్పెషలిస్టులు ఉన్నా కూడా అంతుపట్టని రోగాలు వస్తున్నాయంటే, ఆ అంతుపట్టని రోగాలకు ఎక్కడ పరిగెత్తాలో భారతదేశంలో ఎవరో వైద్యులు లేక విదేశాలకు కూడా వెళ్లాల్సిన పరిస్థితులు వస్తున్నాయంటే, ఆ విదేశాల్లో కూడా ఆ ట్రీట్మెంట్లు కరెక్ట్గా సక్సెస్ అవ్వడం లేదంటే, ఇన్ని రకాలు కూడా కేవలం మనుషులకి వస్తున్నాయంటే, మనం తీసుకునే ఆహారాలు అసలుకి ఏమాత్రమైనా భద్రంగా తీసుకుంటున్నామా? తీసుకునే ఆహార విషయంలో మనం జాగ్రత్తగా ఉంటున్నామా? కనీసం పిల్లలకైనా జాగ్రత్తగా మనం ఆహారం తినిపిస్తున్నామా? ఇవి మనం ఆలోచించుకోవాలి. ఫైనల్గా ఒక్క విషయం, సంపాదించుకోవాలి, సంపాదన ధ్యేయము అనే ఒక లాభాపేక్ష ఉన్నవారు, వ్యాపార దృక్పథం ఉన్నవారికి నీ మీద నీ కుటుంబం మీద ప్రేమ ఎందుకు ఉంటుందండి? నీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా తింటారు, ఏదైనా జరుగుతుందేమో అనే అంత ఆందోళన కానీ అంత ఆలోచన కానీ ఎందుకుంటుంది? ఏదో ఒక రకంగా చేసామా, ఎక్కువ మార్జిన్ మిగలబెట్టుకున్నామా, తక్కువ రకం పదార్థాలు కొనుక్కొచ్చి తక్కువ కొనుక్కొచ్చేసి ఇది తయారు చేసామా, ఎక్కువ మార్జిన్ ఎక్కువ లాభాలు గడించామా, సుఖంగా బ్రతికామా. ఇదే కలికాలంలో నియమము. కాబట్టి వీలైనంత వరకు కూడా బయట తినడము తగ్గించేసేయండి. అంతగా మీకు టైం లేకపోతే రకరకాల కూరలు అన్నము ఏదో అన్నం పప్పు కలిపేసి చేసిన ఒక కిచిడి, లేదా పెరుగన్నము, లేదా అన్నంలో పాలు పోసుకొని ఆ వేళ కదైనా తినేసి కడుపు నింపుకోండి. కానీ ఇంత డేంజర్ ఫుడ్స్ జోలికి వెళ్ళడము, ఇవన్నీ సూపర్ బజార్లో కొనుక్కొచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లు నింపుకొని తినడము, ఇవన్నీ కూడా తగ్గించేయండి. మనం తింటున్నాం, పసిబిడ్డలు కూడా అది తింటున్నారన్న ఒక విషయాన్ని ఆలోచించుకోండి. కుటుంబాలు భద్రంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలంటే ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మన కళ్ళ ముందు మనం వండుకున్న ఆహారం తప్ప ఇంకా ఎవడు అమ్మినది, ఎవడు పెట్టింది, ఏ సూపర్ బజార్లో దొరికేది ఏదైనా కూడా ఎలా తయారు చేస్తారో మనం చూడలేదు కాబట్టి దాన్ని నమ్మకూడదు. కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే దయచేసి జాగ్రత్తలు తీసుకోండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.